Hi friends, welcome to our channel Jeevu and Harsha Family Vlogs. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? ఇంకా నేనైతే వీడియోస్ పెట్టేసి ఆల్మోస్ట్ 2 వీక్స్ అవడానికి వస్తుంది. ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నాము. అది ఎందుకు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే యాక్చువల్గా ఆ రోజు నరసింహ జయంతి అండి. మేము టెంపుల్కి వెళ్ళాము, నరసింహస్వామి టెంపుల్కి. ఇంకా అక్కడ సుదర్శన హోమము, అదేవిధంగా నరసింహస్వామికి మహామంగళహారతి అవన్నీ జరిగాయి అన్నమాట. ఆ డే అనేది నేను ఎలా స్పెండ్ చేశానో ఏంటో చూడండి మీరు కూడా, ఓకేనా?
నాకు ఆకలి అవుతుందక్క. తింటావా? ఏం తింటా? తల తినా? మాకైతే ఇప్పుడు హోమం జరుగుతుంది. సో ఇది చాలా పవర్ఫుల్ హోమం. మాకేమో మంత్రాలు చెప్పడం రాదు కాబట్టి సో టైం పాస్ చేసుకోవాలి. మా నువ్వు కూడా ఆగు.
ఇక్కడ వచ్చేసి పూర్ణాహుతి ఇస్తున్నారండి. హోమం అయిపోయిందనమాట. కానీ హోమం మాత్రం చాలా బాగా జరిగిందండి అసలు.
Don't push.
ఇక్కడ వచ్చేసి పూర్ణాహుతి ఇస్తున్నారండి. హోమం అయిపోయిందనమాట. కానీ హోమం మాత్రం చాలా బాగా జరిగిందండి అసలు.
Don't push.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, జనార్దన.
క్రియాహీనం, భక్తిహీనం, జనార్దన యత్కృతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే ఉపచార కృతాన అరహ.
నీ చుట్టూని. ఓకే. ఓ.
ఓం నమశ్చక్రాయ మహాజ్వాలాయ ఓం నమశ్చక్రాయ ఓం నమశ్చక్రాయ మహాజ్వాలాయ మహాచిత్రూపాయ సర్వదుష్టభయంకరా చిన్నగ్రాసే గ్రాసే వక్షే వక్షే భూతాని త్రాసే త్రాసే విచాచ వచ్ఛాదే వచ్ఛాదే సర్వదా మాం రక్ష రక్ష వలాయ ఓం పట్ మహాసుదర్శనాయ నమః. కృష్ణం ధారోగమనః పాం రోగం మధ్య మధ్య ఆరోగ్యం కురు కురు సకలారిష్ట ఏ దోష తద్దోష దృష్టిదోష నివారణోస్తు సదా నారసింహ అనుగ్రహం. నమశ్చక్రాయ మహాజ్వాలాయ మహాదిత్రూపాయ గ్రాసే గ్రాసే వక్ష వక్ష భూతాని త్రాసే త్రాసే సకలారిష్ట సకల మనోవాంఛిత ఫలసిద్ధిరస్తో.
ప్లీజ్.
మీ మనసులో ఏమైనా కోరికలు ఉంటే భగవంతుడు బాగా ప్రార్థన చేసుకోండి. మనసులో ఏదైనా కోరిక పెట్టుకుంటే ఎలా నెరవేరేదన్నా సరే భగవంతుని కూడా ప్రార్థన. కృష్ణం దారోగం రోగం మధ్య నమస్కారాయ మహాద్వారాయ మహాదిత్రూపాయ గ్రాసే గ్రాసే వక్ష వక్ష భూతా గ్రాసే గ్రాసే విచాది వక్షాది సర్వదా మాం రక్ష పట్ మహా.
ఇక్కడ వచ్చేసి హోమం అయిపోయిందండి. హోమం అయిపోయిన తర్వాత స్వామివారికి మహామంగళహారతి ఇస్తున్నారనమాట. ఇంక అక్కడ హోమము పూజ అన్నీ అయిపోయిన తర్వాత పంతులు గారితో ఆశీర్వాదం కూడా తీసేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చేసరికి గిన్నెలు చూసారు కదా, గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి. ఎందుకంటే మా సర్వెంట్ యాక్చువల్గా వచ్చిందిలే కానీ మేము లేకపోయేసరికి వెళ్ళిపోయిందనమాట. ఇంకా ఒక దిక్కు వంట చేసుకుంటూ ఇంకా నేనేమో గిన్నెలన్నీ కడిగేసుకుంటున్నాను. ఇదిగోండి బెండకాయలు ముందు రోజు నైటే తుడిచేసి కోసి పెట్టుకున్నానండి. ఇంకా బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా రైస్ ఏమో మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడే రైస్ కడిగేసి పెట్టేసుకున్నానండి. ఇంకా అది కూడా పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఇంకా అప్పటికే టైము 2 అయిపోయింది, ఇంకా లేట్ అయిపోయింది అనమాట. ఇదిగోండి నా రైస్ కర్రీ కూడా రెండు అయిపోయాయి అనమాట.
ఇంక గిన్నెలు కూడా కడిగేసాను నీట్గా. ఇంకా కడిగేసుకొని ఆ పక్కకు పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ లంచ్ అయితే చేసేసామండి. కొంచెం లేటే అయింది, ఇంకా మా టెంపుల్కి వెళ్ళినప్పుడు అటు ఇటు అవుతూనే ఉంటుంది కదా. ఇంకా లంచ్ కూడా తినేసాము. ఇదిగోండి టైం చూడండి, 2:10 ఎంత అవుతుంది. ఇంకా లంచ్ అయిపోయింది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత లంచ్కి ముందే యాక్చువల్గా నేను మిషన్లో బట్టలు కూడా వేసేసాను. ఇంకా నా లంచ్ అయిపోయేసరికి ఆ బట్టలు కూడా అయిపోయాయండి. ఇంకా బట్టలు ఆరేసుకుంటున్నాను. ఇంకా బట్టలు ఆరేసుకుంటున్నాను. బై లక్ ఏంటంటే మేము ఇంటికి వచ్చిన ఒక 10-15 మినిట్స్ తర్వాత రైన్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. మామూలు రైన్ కాదండి, చాలా బాగా పడింది. ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఇంకా నేనేమో బట్టలు ఆరేసాను, చల్లగా అయిపోయింది. మార్నింగ్ టెంపుల్లో ఉన్నప్పుడు ఆ జనాలకు ఏమో తెలియదులే కానీ అదేవిధంగా హోమం అది జరిగేసరికి అసలు ఎంత వేడిగా అనిపించిందో ఆ టెంపుల్లో మాత్రము. అసలు చెమటలు కారిపోతూనే ఉన్నాయి, ఫేసు తల అంత జిడ్డు జిడ్డుగా అయిపోయిందండి. ఇంకా బట్టలు ఆరేసాను, హ్యాంగర్ పైకి చేస్తున్నాను. ఇదిగో చూడండి వర్షం బాగానే పడుతుంది. ఇంకా చల్లగా అయితే అయిపోయిందండి. ఇంకెట్లాగో పని కూడా అయిపోవడానికి వచ్చేసింది కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకోవాలి. ఇంకా అయినా మళ్ళీ మర్చిపోయాను, యాక్చువల్గా తీసిన బట్టలు ఉన్నాయి కదా, ఆరిపోయిన బట్టలు, ఇంకా అవి కూడా ఫోల్డ్ చేస్తే ఒక పని అయిపోతుంది అన్నట్టు ఇంకా వాటిని కూడా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు టీవీలో ఏదో సినిమా పెట్టారు, ఇంకా సినిమా చూసుకుంటూ నేను కూడా బట్టల్ని ఫోల్డ్ చేస్తున్నాను. రోజు ఈ బట్టలు ఉతకాలి, ఉతికిన బట్టలు ఆరేయాలి. ఇంకా మా చిన్నదేమో గేమ్స్ ఆడుతుంది. ఇంక ఇదేనండి ఈ రోజు వ్లాగు. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel. Bye friends.